Praise the Lord. Nijamainaswaram April ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘము వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఈ మాట దర్యావేషు రాజుగారు దానియేలు గారి గురించి మాట్లాడిన మాట. ఎందుకు ఈ మాట ఆయన పలకవలసి వచ్చిందంటే, దానియేలు గారు సింహాల గుహలో పడద్రోయబడ్డారు. ఎందుకు పడద్రోయబడ్డారంటే, ఈయన ఆ రాజ్యము మీద మూడవ అధికారి, ప్రముఖుడు, చక్కటి జ్ఞానము గలవాడు. ఇతనుకున్నటువంటి అధికారాన్ని చూసి కొంతమంది అధికారులు, అధిపతులు వ్యసనపడతారు. ఈయన ఎలా అయినా ఇరికించాలి, లేకుండా చెయ్యాలని రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని జారీ చేస్తారు. ఆ శాసనాన్ని దానియేలు గారు తిరస్కరిస్తారు. ఎందుకంటే దానియేలు గారు కేవలము దేవునికి మాత్రమే లోబడేవారు, దేవుణ్ణి మాత్రమే సేవించేవారు. ఆయనను తప్ప మరెవ్వరినీ కూడా వారు సేవించేవారు కాదు. దేవుని భక్తులందరూ కూడా దేవునికి తప్ప మరెవ్వరికి తల వంచేవారు కాదు. దేవుని నిమిత్తము అనేకమైన నిందలు, అవమానాలు, హింసలు పొందినప్పటికీ దేవుడు వారి పక్షాన నిలబడి వారిని రక్షించి వారి మీద ఎవరైతే నింద మోపారో వారిని శిక్షించారు. ఇలాంటిదే మన జీవితం కూడా జరుగుతుందని వాక్యం సెలవిస్తుంది. దేవుని నిమిత్తము మిమ్మల్ని హింసించినా, నిందించినా, మీ మీద చెడ్డ మాటలు పలికినా మీరు ధన్యులే అవుతారు. ఎందుకంటే మీ పక్షాన్ని నేను నిలబడతాను, మిమ్మల్ని నేను రక్షించుకుంటాను. కానీ మీరు మాత్రం మౌనంగా ఉండండి. మీరు నా నామాన్ని హెచ్చించే రీతిలో మీరు మౌనంగా ఉన్నప్పుడు నేను మీ పక్షాన వ్యాజ్యమాడతాను. ఈరోజు దేవుని నమ్ముకున్న మనము అనేక సమస్యలతో సతమతమవుతున్నప్పటికీ మన పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడు అనేక మాటలు పడాల్సి వస్తుంది. దేవుని మీద ఆధారపడుతూ దేవుని కొరకు నిలబడేటప్పుడు, ఆయన పని నిమిత్తము పరుగులు తీసేటప్పుడు మనకు అనేకమైన హింసలు, అవమానాలు ఎదురవుతాయి. అలాంటప్పుడు మనం మౌనంగా ఉంటే దేవుడే మన పక్షాన్ని నిలబడతారు. దేవుడు అంటున్నారు కదా క్రొత్త నిబంధనలో, మీరు మౌనంగా ఉన్నప్పుడు, నా నిమిత్తం మీరు హింసింపబడినప్పుడు మీరు ధన్యులు. మీరు మౌనంగా ఉండండి, తీర్పు అనేది నా ఇంటి నుండి మొదలవుతుంది. కాబట్టి ఈ వాక్యానికి లోబడి ఈ వాక్యానికి మనందరము కూడా మన జీవితంలో ఫలించుకోవాలని, ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.